హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సురేంద్ర. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇకపోతే అండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. పక్కాగా వస్తుంది. సర్వేలన్నీ కూడా ఎన్డీఏ గవర్నమెంట్కే సపోర్టింగ్ ఫుల్, ఎన్డీఏ గవర్నమెంట్కే ఎక్కువ శాతం సీట్లు వస్తాయని చెప్తుంది కదా. వచ్చిన వెంటనే మళ్ళీ జగన్ గారికి ఇబ్బంది పెడతారు అనేది చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ గారు ఈ ఎఫెక్ట్ అయితే ఉంటుందేమో అని జగన్కి ఉంటుంది. నమస్కారంకి ప్రతి నమస్కారం ఎంత ఇంపార్టెంటో కదా. ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ ఇబ్బంది పెట్టారు కాబట్టి చంద్రబాబు నాయుడిని నాకు తెలిసి పక్కాగా ఇబ్బందులు అయితే ఉంటాయి. కాకపోతే నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు డెవలప్ కుక్కతోక వంకరే అన్నట్టు ఉంటుంది కదా జగన్ది. జగన్ ఏముంది పచ్చ పక్కకి నెట్టేస్తే అసలు జగన్ గురించి పట్టించుకోకుండా డెవలప్మెంట్ చేసుకుంటూ పోతే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు తమిళనాడు చూసినాం కదా, అక్కడ ఏం చేశారంటే అంతకుముందు లలిత జయలలిత గారు ఏం చేశారు, కొన్ని అమ్మ క్యాంటీన్లు లాంటివి పెట్టారు కదా. వాళ్ళు ఏం చేశారంటే ఆ క్యాంటీన్లు అలానే ఉంచి ఆ పేరును కూడా కంటిన్యూ చేశారనమాట. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పగ పెంచుకోకుండా సరే ఇవి ఎదలతో టైం వేస్ట్ వేస్ట్ అని ముందుకు డెవలప్మెంట్ని, సంక్షేమ పథకాలని బ్యాలెన్స్డ్గా తీసుకొని వెళ్ళాలంటే మటుకి ఏ చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ పార్టీ కానీ ఇంకా ఎక్కువ కృషి చేసి డెవలప్మెంట్ ముందుకు తీసుకుని జనాలను చూపెట్టా చూసారుగా. ఈ జగన్మోహన్ రెడ్డి ఇతనికి ఏంటంటే పగ, రాయలసీమ బిడ్డ, అదేమంటే వన్ సైడ్గా అదేమంటారు పగ పెంచుకొని అవతల నాయకుల్ని లేనిది ఉన్నట్టు క్రియేట్ చేసి అరెస్ట్ చేయబడాలి అంటే జరిగింది చంద్రబాబు నాయుడు గారి విషయంలో. అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఈ సభలకి కొన్ని పోలీస్ వ్యవస్థని కొంచెం ఇబ్బంది పోలీస్ వ్యవస్థని కొంచెం ఇబ్బంది పెట్టడం ఇలాంటివి చూసాం కదా. కక్షపూరిత ఇవి అంటే మటుకి జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా ఫస్ట్ ఉంటారనమాట. డెవలప్మెంట్ ఇలాంటివి చేయకుండా ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు వెనక్కి అయితే మరొక పదిహేను సంవత్సరాలు అయితే వెనక్కి తీసుకుని వెళ్ళారు. ఇప్పుడు మనం ముందుకెళ్ళాలంటే మటుకి డెవలప్మెంట్ విషయంలో మనం ముందు ఈ జగన్మోహన్ రెడ్డిని పక్కకి నెట్టేసి మనము కొంచెం డెవలప్మెంట్ విషయంలోనే ఎక్కువ ఫోకస్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అంటే చాలామంది టీడీపీ నాయకులు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. కానీ డెవలప్ డెవలప్మెంట్ విషయంలో ముందుకెళ్తే మటుకి జనాలు ఈ చూస్తారు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు అనేది ఉంటుంది. అలా కాకుండా జనాలకు ఒక మెసేజ్, వాడు ఎదవ, వాడు చేశాడు, వీళ్ళు చేయలేదు. ఎందుకంటే వీళ్ళు జనాల్ని పట్టించుకు జనాల భవిష్యత్తుని పట్టించుకుంటున్నారు కాబట్టి అలాంటి విషయాలు జోక్యం చేసుకోవట్లేదు అన్న థాట్, ఆ మెసేజ్ అనేది జనాల్లోకి వెళ్తే ఇంకొక ట్వంటీ ఇయర్స్ పొత్తే ఉంటుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు డెవలప్మెంట్ కావాలి. ఎందుకంటే హైదరాబాద్ లాంటి సిటీని మనం డెవలప్ చేసుకోవాలంటే మనం ఇలాంటివి పట్టించుకోకూడదు. ఇలా ఇలాంటి జగన్మోహన్ రెడ్డిని పట్టించుకోకుండా పక్కకి వేయటమే. హండ్రెడ్ అబోవ్ ఇంకా వన్ వన్ టెన్ అబోవ్ సీట్లు వస్తే మటుకి జగన్మోహన్ రెడ్డి ఎఫెక్ట్ అసలు వంద వచ్చిన ఎఫెక్ట్ ఏమి ఉండదు. ఇంకా నాకు తెలిసి పొత్తు వస్తే మటుకి హండ్రెడ్ సీట్స్ హండ్రెడ్ పక్కా వస్తే నాకు తెలిసి ఒక ఫిఫ్టీ టు వన్ ఫిఫ్టీ డేస్లో నాకు తెలిసి వైఎస్ఆర్సీపీ పార్టీ నాకు తెలిసి సగం ఖాళీ అయిపోద్ది, హండ్రెడ్ పర్సెంట్ ఇదైతే పక్కా. అయితే భయంతో కావచ్చు, ఏదైనా కావచ్చు, జనసేన పార్టీ అలాగే టీడీపీ బీజేపీలో హండ్రెడ్ పర్సెంట్గా జాయిన్ జాయిన్ అవుతారు. ఇదైతే ఆల్రెడీ నడుస్తుంది అది. అందుకే డెవలప్మెంట్ విషయంలో పొత్తు పట్టించుకుంటే ఇలాంటి పనికి మనల్ని వదిలేయడం నాకు తెలిసి నా చిన్న సజెషన్ అనమాట. మీరు నాకు తెలిసి ప్రతి ఒక్కరి సజెషన్ ఇలానే ఇలానే ఆలోచిస్తారు. ఎందుకంటే గొడవలు ఇలాంటివి పెట్టుకో ఇలాంటివి కాకుండా ముందుగా దాని మీద కాకుండా డెవలప్మెంట్ మీద ముందుకెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం.